Ram Talkకి తిరిగి స్వాగతం. భారత్ పేరు ప్రపంచ వేదికల మీద మారు మోగుతూ ఉంది. నిన్నటికి నిన్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్ వేదికగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రెసిడెంట్ మాట్లాడాడు. యూరోపియన్ కమిషన్ ఉర్సులా మాట్లాడింది. ఏమని తెలుసా? భారత్ తోటి యూరోపియన్ యూనియన్ జరుపుకోబోతున్నటువంటి వాణిజ్య ఒప్పందం మదర్ ఆఫ్ ఆల్ డీల్స్. వినటానికి మనందరికీ ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఎందుకు మదర్ ఆఫ్ ఆల్ డీల్స్? ఈ రెండు యూరోపియన్ యూనియన్ అంటే ఇరవై ఏడు దేశాల కూటమి, ఎక్కువగా అభివృద్ధి చెందిన దేశాలు, పద్దెనిమిది లక్షల జీడిపి, పద్దెనిమిది లక్షల కోట్ల డాలర్ల జీడిపి, మర్చిపోవద్దు. ఈ రెండు కలిపితే European Union Bharat two billion population. అదే కాదు, మొత్తం ప్రపంచ జీడిపిలో ఒకటి బై పాతిక శాతం జీడిపి ఈ రెండు కలిపితే ఉంది. మరి ఈ రెండిటి మధ్య వాణిజ్య ఫ్రీ వా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం నిజంగా గేమ్ చేంజర్ కాదా? అసలు గేమ్ చేంజర్ పక్కన పెట్టేసేస్తే అసలు చాలా మార్పులు రాబోతున్నాయి దీంతో. జియో పొలిటికల్ రియలైన్మెంట్ జరుగుతుంది ఇదే జరిగితే. గ్లోబల్ సప్లై చైన్ ఎకోసిస్టంలో మార్పులు రాబోతున్నాయి. అంత పెద్ద సంఘటన జరగబోతుంది జనవరి ఇరవై ఏడవ తేదీ. యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా, యూరోపియన్ ప్రెసిడెంట్ ఇద్దరూ కూడా ముఖ్య అతిథులుగా రిపబ్లిక్ డే వేడుకలకు అటెండ్ అవుతున్నారు. ఆ మరుసటి రోజు ఈ ఇండో యూరోపియన్ సమ్మిట్ జరగబోతుంది. ఆ సమ్మిట్లో అనౌన్స్ చేయబోతున్నారు ఇదంతా కూడా. మనకి ఏ విధంగా చూసుకున్నా కూడా free market, labour incentive industries, ముఖ్యంగా ఉద్యోగ కల్పన కల్పించేటువంటి మన వస్త్ర పరిశ్రమ, గార్మెంట్స్, చెప్పుల పరిశ్రమ, ఫుడ్ ఇండస్ట్రీ, ఇదంతా కూడా ఇవన్నీ కూడా కాంపిటేటివ్గా యూరోపియన్ మార్కెట్లోకి ఎంటర్ కాబోతున్నాయి. మనం మర్చిపోవద్దు అది అత్యంత. ఎందుకంటే ఒకవైపు అమెరికా టారిఫ్లు యాభై శాతం వేటి వేసిన దీంతో అందరూ ఏంటంటే భారత్ కోలుకోలేని దెబ్బ తగులుతుంది అనుకున్నారు. కోలుకోలేని దెబ్బ భారత్కు తగల్లా. ఈ రోజుకి ఐఎంఎఫ్ నిన్నే ప్రకటించింది, మొత్తం ప్రపంచంలోనే మేజర్ ఎకానమీస్లో ఫాస్టెస్ట్ ఎకానమీ. అదవరకు మేమిచ్చిన ఫిగర్ను కూడా సవరించుకుంటున్నాం, ఆరు పాయింట్ ఆరు కాదు ఏడు పాయింట్ మూడు శాతం గ్రోత్ రేటు ఉండబోతుందని చెప్పి ప్రకటించింది. కాబట్టి ఏంటి ఇవన్నీ ఇండికేషన్స్? మనకి ఉప్పొంగుతూ ఉంది భారత్ని గురించి ఇటువంటి మంచి మాటలు వింటూ ఉంటే. అఫ్కోర్స్ అది కొంతమందికి ఏంటంటే మరి ఆ దేశభక్తి ఎక్కడ పోతుందో తెలియట్లేదు. అది అది మర్చిపోయి ఎక్కడో ఎవడో ఏదో మాట్లాడారని చెప్పి డెడ్ ఎకానమీ అని మాట్లాడతారా? ఎల్ఓపి ప్రతిపక్ష నాయకుడు ఎలా మాట్లాడతారండి ఇలా? నిన్న వాళ్ళని చూసి నేర్చుకోండి. న్యూజిలాండ్ మన స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి ప్రతిపక్ష పార్టీ అయిన లేబర్ పార్టీ నాయకులు నాయకులు ప్రకటించారు, మేము దానికి మద్దతు ఇస్తున్నామని. అది దేశాన్ని, దేశ ప్రయోజనం అంటే అది. అరే భారత్ను గురించి ఎవరైనా పొగిడితే మనం సంతోషించాలి, భారత్ని ఎవరైనా తిడితే దాన్ని కోట్ చేసి దాన్ని మనం ఆనందించకూడదు కదా. కనీసపు పరిజ్ఞానం. అసలు ఎస్బీఐ రిపోర్ట్ ఇచ్చింది నిన్న. ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక ఇంకా మనకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఇరవై ఇరవై ఎనిమిది కల్లా జర్మనీని దాటి మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదగబోతుంది. ఫస్ట్ పాయింట్ ఇది చెప్పింది. రెండోది అన్నిటికన్నా ఇది చాలా ముఖ్యం, ఇరవై ముప్పై కల్లా భారత్ లో మిడిల్ ఇన్కమ్ గ్రూప్ నుంచి హయ్యర్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్లోకి మారబోతుంది. కారణం ఏంటి? మన పర్ క్యాపిటా ఇన్కమ్ నాలుగు వేల కోట్ల నుంచి నాలుగున్నర వేల కోట్ల మధ్యలోకి చేరబోతుంది. ఎవరైనా దీన్ని ఎంత హ్యాపీగా తీసుకోవాలండి? ఎందుకంటే ఆ లెక్కలు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. మనము ఫస్ట్ పర్ క్యాపిటా వ్యక్తిగత ఆదాయం వెయ్యి డాలర్లు రావటానికి అరవై రెండు సంవత్సరాలు పట్టిందండి మనకి. రెండు వేల తొమ్మిదికి కానీ మనకి వ్యక్తిగత ఆదాయం వెయ్యి డాలర్లు రాల, అరవై రెండు సంవత్సరాలు పెట్టింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత పది సంవత్సరాల్లో రెండు వేల డాలర్లు అయింది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఏడు సంవత్సరాల్లోనే మూడు వేల డాలర్లు అయింది. ఇరవై ఆరు అంటే ఈ సంవత్సరంలో జరగబోతుంది మూడు వేలు దానికి. రెండు వేల ముప్పైకి ఆ తర్వాత నాలుగు సంవత్సరాల పెద్ద జంప్ నాలుగు వేలు దాటబోతుంది. ఇది ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక. రెండు వేల నలభై ఏడు కల్లా మనం హయ్యర్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ నుంచి హై ఇన్కమ్ గ్రూప్గా మారే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పి ఆ రీసెర్చ్ నివేదిక కూడా ఇచ్చింది. ఏం కావాలండి ఇంతకన్నా ఆనందం మనకేముంటుందండి?
ఆర్థిక వ్యవస్థ చూసుకుంటే మనం రెండు ఒక ట్రిలియన్ జీడిపి ఎప్పటికి రీచ్ అయ్యామో తెలుసా? అరవై సంవత్సరాల తర్వాత రెండు వేల ఏడుకి రీచ్ అయ్యాం. ఆ తర్వాత ఏడు సంవత్సరాలు పట్టింది మనకి టూ ట్రిలియన్ రావటానికి. ఆ తర్వాత మధ్యలో కోవిడ్ వచ్చింది కాబట్టి గ్యాప్ వచ్చిన ఇరవై ఇరవై ఒకటికి ఏడు సంవత్సరాల్లో త్రీ ట్రిలియన్ అయ్యాం. ఇవాళ ఇరవై ఇరవై ఐదుకి ఫోర్ ట్రిలియన్ ఎకానమీగా తయారైంది. కానీ వచ్చే రెండు సంవత్సరాల్లోనే ఇరవై ఇరవై ఏడుకే ఐదు ట్రిలియన్ల ఎకానమీగా భారత్ మారబోతుంది. అదే ఒక్క అక్కడి నుంచి ఎనిమిది సంవత్సరాల్లో రెట్టింపు కాబోతుంది. రెండు వేల ముప్పై ఐదు కల్లా పది ట్రిలియన్ ఎకానమీగా మారబోతుంది. ఇంకా దీన్ని ఎంత హ్యాపీ పడాలండి. ఈ సంవత్సరం ప్రజలకి పోయిన సంవత్సరం IT relief వచ్చింది పన్నెండు లక్షల దాకా, జిఎస్టీ రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు అందరూ అనుకోవటం ఈ వచ్చే బడ్జెట్లో మాత్రం కొత్తగా ఫ్యామిలీ ట్యాక్సేషన్ అంటే ఇప్పుడు మనం ఇన్కమ్ ట్యాక్స్ అనేది వ్యక్తిగతంగా సబ్మిట్ చేసుకోవాలి రిటర్న్. ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ సపరేట్గా సబ్మిట్ చేసుకోవాలి. ఇప్పుడున్న సిస్టమ్ అట్లా ఉంది. కానీ కొన్ని దేశాల్లో అలా లేదు, బిగ్ రిలీఫ్ ఉంది. ఇప్పుడు అమెరికాలో ఉందనుకో, ఇద్దరు స్పౌజ్ కలిపి ఒకటే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేసుకోవచ్చు. జర్మనీలో చేసుకోవచ్చు, ఫ్రాన్స్లో చేసుకోవచ్చు. ఏంటి దీనివల్ల అడ్వాంటేజ్ అనొచ్చు మీరు. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఒకరు ఉద్యోగం చేయట్లేదు, రెండో వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. రెండూ కలిపినప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా స్లాబ్ తగ్గిపోద్ది, ట్యాక్సేషన్ స్లాబ్, బెనిఫిట్స్ మినహాయింపులు పెరుగుతాయి, ఎంతో బెనిఫిట్ వస్తుంది. అంటే ట్యాక్స్ రిలీఫ్ వస్తుంది కుటుంబానికి. అంటే ఇద్దరూ పనిచేసే వాళ్ళకి, ఒకరే కుటుంబంలో పనిచేసే వాళ్ళకి కూడా, ఒకరే కుటుంబంలో పనిచేసే వాళ్ళకి బిగ్గెస్ట్ రిలీఫ్ రాబోతుంది దీనివల్ల. వాళ్ళకే వస్తుంది. అసలు ఈ ఈ జాయింట్ ట్యాక్సేషన్ అనేది another big relief gift Modi బడ్జెట్లో ఇవ్వబోతున్నాడనే వార్తలు బాగా వస్తున్నాయి. అన్ని వార్తలు అట్లానే ఉన్నాయండి. స్టార్టప్ ప్రపంచంలో మూడోదిగా ఎదిగాం, జీసీసీలు, డేటా సెంటర్లు, ఏఐ దీంట్లో కూడా ముందుకెళ్తున్నాం. ఒకే ఒక్క దాంట్లో మాత్రం మనం మెరుగుపడాలి, మిషన్ మోడ్లో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేషన్.
ఎడ్యుకేషన్ మాత్రం డెఫినెట్గా ప్రపంచంలో కాంపిటేటివ్గా ఇంకా భారత్ తయారు కాలేదు. దానికి మిషన్ మోడ్లో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అదొక్కటి తప్పితే అసలు భారత్ను గురించి ప్రపంచం చెప్తుంది, మనం కాదండి. అయినా కొంతమందికి నచ్చదు, కొంతమంది పెసిమిస్టులు ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా భారత్లో ఎక్కడ తప్పులున్నాయో ఎతుకుతారు తప్పితే ఇంత అభివృద్ధిని కళ్ళతో చూడలేకపోతున్నారే. వాళ్ళని గురించి ఏమనుకోవాలి? అయినా వాళ్ళని గురించి అనవసరం మనం. మనకిప్పుడు భారత్ స్వర్ణ యుగంలోకి ఎంటర్ అయ్యింది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.